హలో అండి అందరూ ఎలా ఉన్నారు మేం బాగున్నాం Hope you are all doing good మాకు అమెరికాలో thanks giving holiday break అయితే స్టార్ట్ అయిపోయింది మా కిడ్స్కి ఒక రోజు బిఫోర్ వెనస్డే నుంచి హాలిడేస్ ఇచ్చారు సో నేను మా హస్బెండ్ కూడా హాలిడే పెట్టేసుకున్నాము ఎలాగో హాలిడే స్టార్ట్ అయిపోయాయి కదా కెనడా వెళ్ళొద్దాము అని అనుకున్నాము మేము సియాటిల్లో ఉంటాము సియాటిల్ నుండి Canada border one and half hour డిస్టెన్స్లో ఉంటుంది మా ఫ్యామిలీ అంతా కలిసి కెనడా ట్రావెల్ చేయడం ఇదే ఫస్ట్ టైం మా హస్బెండ్ ఆల్రెడీ వర్క్ పరంగా అయితే వెళ్ళేసి వచ్చారు కానీ ఇలా వెకేషన్ మోడ్లో వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం నేను మా పాప మొన్న జూలైలోనే కెనడా వీసా తీసుకున్నాము టెన్ ఇయర్స్ అవుతుంది కెనడా వీసా అప్లై చేద్దాం అనుకుంటూనే ఉన్నాము ఏ ఇయర్కి ఆ ఇయర్ అయితే హెచ్ వన్ బి ఎక్స్టెన్షన్లో ఉండడము I seven nine seven expire అవుతుంది అనడము ఒకసారి పాస్పోర్ట్ ఎక్స్పైర్ అవుతుంది ఇంకొకసారి పాపకి పాస్పోర్ట్ లేకపోవడం ఇట్లా ఏదో ఒక రీజన్ వల్ల మేము కెనడా వీసా అప్లై చేయలేకపోయాము ఫైనల్గా ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే అప్లై చేసాము ఇక్కడ చూస్తున్నారు కదా ఇవే customs and immigration check lines in జనరల్గా అయితే లాంగ్ వీకెండ్ టైంలో చాలా ఫుల్గా ఉంటాయని చెప్పారు ఫ్రెండ్స్ సగం వెయిటింగ్లోనే అయిపోతుంది అని మేము ఒక రోజు ముందే బయలుదేరడము అండ్ ఇంకా ఆ రోజు స్టిల్ వర్కింగ్ డే అవ్వడం వల్ల చాలా తక్కువ ఉంది క్యూ లైన్ ఇక్కడ వీళ్ళు మావైతే passports and I seven nine seven check చేసి పంపించారు బట్ ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది ఎందుకంటే మా పాపది ఓల్డ్ పాస్పోర్ట్ మేము క్యారీ చేయలేదు నెక్స్ట్ టైం విజిట్కి మీతో పాటు క్యారీ చేయాలి అని చెప్పి పంపించేశారు హమ్మయ్య ఎలాగైతేనేమి కెనడాలోకి అయితే ఎంటర్ అయిపోయాము అనుకున్నాము కెనడాలో ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ నేమ్ అయితే సర్రే ఈ ప్లేస్ ఫుడ్కి చాలా చాలా ఫేమస్ ఈ ప్లేస్లో సిక్ పాపులేషన్ చాలా ఎక్కువ కెనడాలో సిక్ పాపులేషన్ ఉన్న ఫస్ట్ ప్లేస్ ఆంటారియో అయితే సెకండ్ ప్లేస్ సర్రే లక్షన్నర మంది సిక్ పాపులేషన్ ఉన్నారు కెనడా మొత్తం మీద ఎనిమిది లక్షల మంది సిక్ పాపులేషన్ ఉన్నారండి Fourth largest religious group in Canada ఈ ప్లేస్ని మినీ పంజాబ్ అని కూడా అంటారు మీకు చూపిస్తున్న ఏరియా నేమ్ వచ్చేసి ఇప్పుడు పాయల్ బిజినెస్ సెంటర్ ఇక్కడ సుమారు త్రీ హండ్రెడ్ స్టోర్స్ ఉన్నాయండి ఇండియన్స్వి కానీ పాకిస్తాన్వి కానీ ఆఫీస్లు రెస్టారెంట్లు health studios wedding planners salons mobile repair shops jewellery stores and Asian super markets fabric stores diamond jewellery stores designer lehengas and designer jewellery stores అలా వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పచ్చు అన్ని రకాల స్టోర్స్ ఇక్కడ ఉన్నాయి నాకు ఈ ప్లేస్ చూడగానే ఒక్కసారిగా హైదరాబాద్లో చార్మినార్ అమీర్పేట ఏరియాస్ గుర్తొచ్చాయి ఫ్రెండ్స్ చెప్పారు ఈ ఏరియా చూసి నువ్వు షాక్ ఫీల్ అవుతావు అని నిజంగానే చాలా షాక్ ఫీల్ అయ్యాను అసలు ఈ ఏరియా ఏంటి ఇలా ఉంది ఇన్ని అన్ని దొరుకుతున్నాయి ఇక్కడ లేదు దొరకందంటూ ఏం లేదు You name it they have it అన్నట్టుంది అలా చూస్తుండగానే టైం లెవెన్ థర్టీ అయిపోయింది ఇంకా అందరికీ కడుపులో ఆకలి స్టార్ట్ అయిపోయింది దగ్గరలో తందూరి ఫ్లేమ్స్ అనే రెస్టారెంట్ ఉంది ఈ రెస్టారెంట్లో అయితే బఫే అనేది వాళ్ళ స్పెషాలిటీ. మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలాంటి ఒక రెస్టారెంట్లో బఫేకి వెళ్ళడం అన్నది ఇదే ఫస్ట్ టైం. కిడ్స్ అయితే డెజర్ట్స్ అండ్ ఐస్ క్రీమ్స్ వీటి కోసం బాగా ఎగ్జైట్ అయ్యారు. మా హస్బెండ్ అండ్ కిడ్స్ బాగా ఎంజాయ్ చేశారు లంచ్. నాకు మాత్రమే ఆప్షన్స్ చాలా తక్కువ ఉన్నాయి. స్నాక్స్ లాగా French fries, spring rolls and potato bites ఉన్నాయి. చాట్ ఆప్షన్స్ లో బేల్ మిక్స్, ఫైన్ సేవ్, పానీపూరి కూడా ఉంది. లైవ్ మసాలా దోశ స్టాల్ ఉంది. Masala dosa with sambar and four types of chutneys. Veg starters లో పనీర్ అండ్ సమ్ పొటాటోతో ఉంది, కానీ అదంత టేస్ట్ బాగాలేదు. నాన్ వెజ్ లో వచ్చేసి ఫోర్ టైప్స్ ఆఫ్ స్టార్టర్స్ పెట్టారు, కానీ వెజ్ లో వచ్చేసి ఓన్లీ టూ టైప్స్ ఆఫ్ స్టార్టర్సే పెట్టారు. అది కూడా ఒకటి బాగాలేదు. లైవ్ లో నాన్ కౌంటర్ కూడా ఉంది. నాన్ లో two to three different types of naans కూడా ఇస్తున్నారు. నాకు ఓవరాల్ గా వెజ్ ఆప్షన్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ నాన్ వెజ్ వాళ్ళకైతే ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి అనిపించింది. బట్ పర్లేదు, సాలెడ్స్ లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ సాలెడ్స్ ఉన్నాయి. సూప్ ఉంది. కార్తీక మాసం అవడం వల్ల నేను నాన్ వెజ్ తినలేదు. సో ఓవరాల్ గా నాకు కట్టిన మనీయే కొంచెం వేస్ట్ ఏమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అక్కడ ఉన్న వెజ్ ఆప్షన్స్ అంత నచ్చలేదు. బట్ డెజర్ట్స్ అండ్ మిగిలిన ఆప్షన్స్ స్వీట్స్ అయితే బాగా నచ్చాయి. ఐస్ క్రీమ్స్, స్వీట్స్, డెజర్ట్స్ అయితే బాగా కంప్లీట్ గా ఎంజాయ్ చేశాను. ఓవరాల్ గా మా ఎక్స్పీరియన్స్ అయితే it was good in that restaurant. Kids అయితే అప్ టు ఫుల్ బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ స్వీట్స్ కూడా చాలా ఫేమస్. అందుకని బెల్లంతో చేసిన జిలేబీ ఉంటుందేమో అని చెప్పేసి ఫోర్ టు ఫైవ్ షాప్స్ లో ట్రై చేసాం, కానీ ఎక్కడా దొరకలేదు. ఫైనల్ గా షుగర్ జిలేబీయే తీసుకున్నాము. మాకు సియాటిల్ మీద కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా ఫుడ్ ఆప్షన్స్ అండ్ స్వీట్స్ కానీ ఫ్రెష్లీ మేడ్ ఉన్నాయి. మాకు సియాటిల్లో ఇన్ని ఆప్షన్స్ ఉండవు అండ్ ఫుడ్ కూడా చాలా ప్రైజీ ఉంటుంది. బఫే ఆప్షన్స్ అయితే అసలు లేవు. సో చాలా మంది సియాటిల్ నుంచి వీకెండ్స్ లో ఇక్కడికి వస్తారు ఫుడ్ ఎంజాయ్ చేయడానికి. స్వీట్స్ తీసుకున్నాక ఈ సర్రే అనే ప్లేస్ నుండి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ లో క్యాపిలోనా సస్పెన్షన్ బ్రిడ్జ్ పార్క్ అనేది ఉంది. అది టోటల్ ట్వంటీ సెవెన్ ఏకర్స్ లో ఉంది. అది చాలా బాగుంటుంది. ఈ నవంబర్ డిసెంబర్ సీజన్ లో లైట్స్ పెట్టుంటారు అని ఫ్రెండ్స్ చెప్పారు. సో అది చూద్దాము అని వచ్చేసాము. ఈ క్యాపిలోనా సస్పెన్షన్ బ్రిడ్జ్ ఎయిటీన్ ఎయిటీ నైన్లో కన్స్ట్రక్ట్ చేశారు. క్యాపిలోనా రివర్ మీద two thirty feet height and four fifty feet length లో ఉంది. టోటల్ గా ఈ బ్రిడ్జ్ మొత్తం స్టీల్ కేబుల్స్ తోనే కన్స్ట్రక్ట్ చేశారు. లైట్ వెయిట్ గా కదులుతూ నడుస్తుంటే పక్క వాళ్ళ మీద పడిపోతామేమో, ముందు వెనక వాళ్ళకి టచ్ అవుతామేమో అనిపిస్తుంది. బట్ చాలా చాలా స్ట్రాంగ్ గా అయితే ఉంది. Almost two and half hours మేము ఈ పార్క్ లోనే ఉన్నాము. ఇక్కడ ఒక ట్రీకి ఇంకొక ట్రీకి మధ్యలో కూడా ఇలాంటి బ్రిడ్జ్ కట్టి ట్రీస్ అన్నిటికీ లైట్స్ హ్యాంగ్ చేస్తూ చాలా డిఫరెంట్ గా అనిపించింది. ఒక four to five types of themes కూడా పెట్టారు. పిల్లలకి ఇంట్రెస్టింగ్ గా చిన్న చిన్న క్లూస్ అండ్ చిన్న చిన్న స్టిక్కర్స్ ఇవ్వడము, ఒక రూట్ మ్యాప్ లాగాను, అలా చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మా కిడ్స్ ఇద్దరు సెల్ఫ్ గా ఎక్స్ప్లోర్ చేయాలి, నేను ఫస్ట్ వెళ్ళాలి, నేను ఫస్ట్ ఆ ట్రీ దగ్గరికి వెళ్ళాలి, ఆ బ్రిడ్జ్ దాటాలి అని వాళ్ళిద్దరు పోటీ పడుతూ ఉన్నారు. నేను మా హస్బెండ్ వెనకాల స్లోగా మాట్లాడుకుంటూ నడుస్తూ ఉన్నాము. ఓవరాల్ గా ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్. కిడ్స్ కూడా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా సన్సెట్ అయింది. సన్సెట్ అయిన టైం నుంచి ఆ లైట్స్ అయితే చాలా బాగా కనపడ్డాయి. ఆ టైంకే జనాలు కూడా చాలా ఎక్కువైపోయారు. మేము టూ థర్టీకి వచ్చినప్పుడు అంత క్రౌడ్ లేదు. ఓవరాల్ గా ఫైవ్ నుంచి క్రౌడ్ అయితే స్టార్ట్ అయింది. మాకు తిరిగి రిటర్న్ వస్తున్నప్పుడు ఓవరాల్ గా ఆ బ్రిడ్జ్ పార్క్ మీద ఒక మంచి హాలిడే వైబ్స్ అయితే వచ్చాయి.
Back to Seattle అయితే స్టార్ట్ అయ్యాము. బట్ స్టార్ట్ అయ్యే టైంకి చూసుకుంటే three and half hours journey చూపిస్తుంది. ఆన్ the వేలో టూ ప్లేసెస్లో కార్ యాక్సిడెంట్స్ అయ్యాయి. సో డిలే ఉంది అని జీపీఎస్లో ఉంటే, సరే డిన్నర్ చేసేసాక స్టార్ట్ అవ్వచ్చు కదా, కిడ్స్ కూడా పడుకుని పోతారు డిన్నర్ చేస్తే అని అగైన్ సర్రే అనే ప్లేస్కి వెళ్ళాము. అక్కడ పరాటా టు పాస్తా అనే ప్లేస్కి వెళ్ళాము. అక్కడ ఆర్డర్ చేసిన ఫుడ్ అంతా కూడా ఈ రోబో సర్వ్ చేస్తుంది. మా వాడికైతే బాగా నచ్చింది. ఆ రోబో ఫుడ్ తీసుకొచ్చినప్పుడల్లా వీడెళ్ళి ఆ రోబో దగ్గర ఫుడ్ తీసుకోవడము, దాన్ని ప్రెస్ చేసి ఏవో క్వశ్చన్స్ అడగడము చేస్తున్నాడు. ఆ స్టాఫ్ కూడా వీడి ఎగ్జైట్మెంట్ చూసి ఇంకా వాటర్తో సహా అన్ని ఆ రోబోతోనే పంపిస్తూ ఉన్నాయి. డిన్నర్ అయిపోయాక బ్యాక్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ యుఎస్ కస్టమ్స్ అండ్ ఇమిగ్రేషన్ వాళ్ళు మళ్ళీ ఒక్కసారి మన passports, I seven nine seven అన్ని చెక్ చేస్తారు. మార్నింగ్ కెనడాలోకి ఎంటర్ అయ్యేటప్పుడు కెనడా ఇమిగ్రేషన్ వాళ్ళు మా పాప ఓల్డ్ పాస్పోర్ట్ అడిగారు. బట్ వాళ్ళు లేకపోతే నెక్స్ట్ టైం క్యారీ చేయండి అని చెప్పి పంపించారు. బట్ ఇప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు యుఎస్ కస్టమ్స్ అండ్ ఇమిగ్రేషన్ వాళ్ళు మళ్ళీ సేమ్ క్వశ్చన్ అడిగారు. మర్చిపోయాము అని చెప్తే నెక్స్ట్ టైం కంపల్సరీ క్యారీ చేయండి, లేకపోతే సిక్స్ హండ్రెడ్ డాలర్స్ ఫైన్ అన్నారు. ఇదండి మా U S to Canada, Canada to U S ప్రయాణం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Haritha Small World. Thank you.